మా వాళ్ళు ఏందో మయూరి పార్కు బాగుంటుంది, మంచిగా ఆడ జంతువులు ఉంటాయి, పక్షులు ఉంటాయి అని చెప్తే వచ్చినాము. ఏం లేదు, అంతా డొల్లా. అయితే ఈ మయూరి పార్క్లో ఇంతవరకు ఉండే మేబీ, ఎందుకంటే అన్నీ మన రూట్లు ఏమైతే ఉన్నాయో అన్నీ బంద్ చేసిండ్రు. తాళ్ళు తాళ్ళు కట్టేసిర్రు, గేట్లు మూసి తాళాలు వేసేసిర్రు, ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అన్ని తాళం వేసిండ్రు. మనకు అక్కడ మయూరి పార్క్లో కనిపించేది ఏంటంటే రెండు ఆస్ట్రిచ్లు, రెండు మకావ పిట్టలు, ర్యాబిట్స్ ఒక ఎయిట్ ఉంటాయి వైట్వి అన్నీ, ఇంకా మన ఊర్లలో తిరిగే బాతులు, అంతే ఆల్మోస్ట్ అంతే ఉన్నాయి. ఇంకా తర్వాత చిన్నపిల్లలు ఆడుకోవడానికి కిడ్స్ సెక్షన్ ఉంది, మన ప్లే గ్రౌండ్ లాగా. అండ్ అంతే, మన జిమ్ చేసుకోవడానికి కొంచెం ఒక స్పేస్ ఇచ్చిండ్రు, కానీ అన్నీ విరిగిపోయినాయి అన్నట్లు. అవి మయూరి పార్క్ అంటే పెద్దది కదా, ఉండొచ్చు జంతువులు అని పోయినాం, కాకపోతే ఏమంత లేవు. మనకు చూడడానికి ఎట్లా ఉంటుందంటే ఒక చేనుకి పోయిన ఫీలింగ్, లేదంటే అడవికి పోయిన ఫీలింగ్ తప్ప ఏముండదు. ఇక్కడ ఎక్కువ ఎవరు వస్తారంటే మనకు జంటలు ఎక్కువ వస్తారు, జంటలు ఎక్కువ వస్తారు. ఇంకా వాళ్ళు ప్రైవేట్ స్పేస్ వాళ్ళకి, ఇంకా అది సింగిల్స్ పోతేనేం వేస్ట్, చూసి వేస్ట్, పోయి వేస్ట్, డబ్బులు బొక్క. మళ్ళీ ఎంట్రీ ఫీజు వచ్చేసి ముప్పై రూపాయలు లోపలికి ఎంట్రీ ఫీజు, ఆధార్ కార్డు కావాలి ఖచ్చితంగా. అండ్ అక్కడ కూలీలు ఉంటారు అన్నట్లు, అంటే అక్కడ పనిచేసే వర్కర్స్ ఏమంటారంటే మనకు ఎంట్రన్స్ లేదని చెప్తారు. మనం ఎవరైనా సరే మనం ఫ్రెండ్స్ని కానీ ఎవరైనా పోయినప్పుడు, బాబు ఇక్కడ ఎంట్రన్స్ లేదు, అక్కడ నుంచి అక్కనే వెళ్ళిపోవాలి మీరు అని చెప్తారు. కొంచెం సాడ్ థింగ్ అది. చూడడానికి అంత దూరం పోతాం, అంత దూరం పోయిన తర్వాత ఏం లేదు చూడొద్దు అని అంటే వేస్ట్ కదా. అయితే మయూరి పార్క్లో మంచి వ్యూ పాయింట్ వచ్చేసి ఒకటి ఉంది, మనకు వీడియో ఏమన్నా షార్ట్ ఫిలిం తీసుకోవడానికి మంచి యూజ్ అవుతుంది. ఎట్లా అంటే బ్యాంబూస్ ఉన్నాయి మొత్తం, అంటే మన వెదురు బొంగులు ఉన్నాయి. ఒక ఎయిట్ ఫీట్ హైట్లో మనకు జాలి అరేంజ్ చేసిండ్రు, దాని మీద మనం బై వాక్ వెళ్ళిపోతాం. అదొక్కటి మంచి వ్యూ అనిపించింది, అది కూడా మీకు దీంట్లో క్లిప్లో యాడ్ చేస్తాను. అండ్ ఇంకా అది తప్ప మనకు మంచి వీడియో షూట్ వీడియో షూటింగ్కి మన ఫొటోస్ దిగడానికి మంచి ప్లేస్ అంటే అదే నాకు దాంట్లో నచ్చింది. ఇంకా అదొక్కటి తప్ప ఇంకా ఆల్మోస్ట్ అంతా ఏం లేవు అన్నీ. మనం బయటికి వెళ్ళడం కూడా ఫస్ట్ టైం ఫస్ట్ టైం మనం వెళ్ళింది మయూరి పార్కు. అండ్ వేరే ఎక్కడైనా వెళ్ళి వచ్చిన వాళ్ళకి మయూరి పార్క్ పోతే మొత్తం వేస్ట్ అనిపిస్తుంది. అండ్ ఈ మయూరి పార్క్ ఎక్కడ లొకేట్ అయి ఉందంటే మన మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ డిస్టిక్లో ఒక ఎంత అంటే ఒక ఆల్మోస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉండొచ్చు.
బై ఆటో వెళ్తే మంచిది మనకు. మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళినాం ఫోర్ మెంబర్స్ వెళ్ళినాం మేము. అయితే మాకు వన్ టెన్ రూపీస్ తీసుకున్నాడు. అయితే మనకు ఈ మయూరి పార్క్ అంటే పిల్లల మర్రి అనేది బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను. ఎందుకంటే అక్కడ అక్వేరియం ఉంది, ఫిష్ అక్వేరియం ఉంది, అండ్ నెక్స్ట్ స్నేక్స్, మన నాటుకోళ్ళు అంటే అడవి జాతి కోళ్ళు, తాబేలు, మొసళ్ళు సంథింగ్ అట్లా ఉన్నాయి. మన మయూరి పార్క్తో పోల్చుకుంటే పిల్లల మర్రి is the best option అవుతుంది మనకు. ఇగో ఇట్లా అన్నట్టు మనకు ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా అంతా ఆల్మోస్ట్ ఇట్లనే క్లోజ్ చేసిర్రు. మన మొత్తం ఇగో ఇట్లా కట్టేసి పెట్టిర్రు, మొత్తం తాళాలు వేసి పెట్టిర్రు. ఇక్కడ చూస్తున్న ఈ రెండు వచ్చేసి ఆస్ట్రిచ్, ఇవే మనకు దానిలో మయూరి పార్క్లో ఉన్నాయి. అండ్ వీటిని చూస్తే బాగా స్ట్రెస్లో ఉన్నట్టు అనిపిస్తున్నాయి యాజ్ ఏ పౌల్ట్రీ ఫార్మర్గా నా ఎక్స్పీరియన్స్. ఎందుకంటే అవి దాని మీద ఉన్న ఈకలు నేను బ్యాంబూస్ ఉంటే అక్కడ ఫోటో తీయడానికి బాగుంటుందని చెప్పిన, వీడియో తీయడానికి అది ఇదే ప్లేస్. ఆల్మోస్ట్ మనకు అడవిలో తీసినట్టే వస్తుంది ఏదన్నా మన వీడియో తీసుకున్నా ఏది తీసుకున్నా మనకి ఇది ఒకటే మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది ఆ మయూరి పార్క్లో. ఎందుకంటే మంచిగా ఉంది, వ్యూ పాయింట్ అనేది మంచిగా ఉంది. ఎవరి పరాన్నజీవులు?
పనికి మాలిన ఏమంటారు?
అడుగుదాం మన మామ నెంబర్.